నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని వెంకట అర్చన గారి జన్మదిన సందర్భంగా పప్పిశెట్టి శ్రీనివాసులు, పప్పిశెట్టి వెంకట సుజాత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు Pinakini Lions Club president Sunil Babu, doctor Lion Seshu గారు, లైన్ సత్యనారాయణ, లైన్ హనుమంతరావు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
పినాకిని లయన్స్ క్లబ్ మెంబర్ని. ఈరోజు మా అమ్మాయి వెంకట అర్చన బర్త్డే సందర్భంగా అన్నదానం చేస్తున్నాము. అన్నదానానికి సహకరించిన పినాకిని లయన్స్ క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు.
ఈ రోజు మీరు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
ఇక్కడ నూట యాభై మందికి అన్నదానం చేయడం జరిగింది. అన్నదానం చేయడం మేము ప్రతి నెల చేస్తూ ఉంటాము. చేయడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీ పేరు మేడం?
నా పేరు PV Sujatha.
Thank you.
Lion T Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం పీపీసీ రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు దాదాపు నూట యాభై మందికి నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన పప్పిశెట్టి శ్రీనివాసులు వారి పాప పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పెడుతున్నాము. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.